లోక్సభ ఎన్నికల్లో గత రెండు పర్యాయాలుగా బంపర్ మెజార్టీతో గెలిచిన కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ హ్యాట్రిక్ పై కన్నేశారు. మహారాష్ట్రలోని నాగపూర్ నియోజకవర్గం నుంచి మరోసారి పోటీ చేస్తున్న ఆయన ఇక్కడ ముచ్చటగా మూడోసారి గెలవాలని చూస్తున్నారు. గత పదేళ్లలో నియోజకవర్గ ప్రగతికి చేసిన కృషే తనను మళ్లీ గెలిపిస్తుందని గడ్కరీ ధీమాగా చెబుతున్నారు. తమకు కంచుకోటైన నాగ్పూర్లో మళ్లీ పుంజుకోవాలని కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తోంది.
మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలోని నాగ్పూర్ లోక్సభ స్థానం నుంచి మరోసారి బరిలోకి దిగిన కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ వరుసగా మూడోసారి గెలవాలని పట్టుదలగా ఉన్నారు. గత రెండు ఎన్నికల్లోనూ నాగ్పూర్లో 2 లక్షలకు పైగా ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించిన ఆయన ప్రస్తుతం అంతకంటే ఎక్కువ ఆధిక్యంతో హ్యాట్రిక్ సాధించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో దాదాపు 75% పైగా ఓట్లను తాను దక్కించుకుంటానని గడ్కరీ ధీమాగా చెబుతున్నారు. తమ కంచుకోటైన నాగ్పూర్లో గత రెండు పర్యాయాల్లో కంగుతిన్న కాంగ్రెస్ ఈసారి సత్తా చాటాలని భావిస్తోంది. అందుకు తగ్గట్లుగా వ్యూహాలను రచిస్తోంది. తమ పార్టీ తరపున స్థానికుడైన వికాస్ ఠాక్రేను బరిలో నిలిపింది. విజయం కోసం గడ్కరీ శ్రమించక తప్పదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. తొలిదశలో భాగంగా నాగ్పూర్లో ఏప్రిల్ 19న జరగనుంది. విదర్భ ప్రాంతంలో అతిపెద్ద నగరం నాగ్పూర్. భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇక్కడే బౌద్ధమతాన్ని స్వీకరించారు. భాజపాకు సైద్ధాంతిక మార్గదర్శి అయిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ కు నాగ్పూర్తో బలమైన బంధం ఉంది. ఈ నియోజకవర్గంలో 6 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 4 భాజపా ఖాతాలో ఉండగా 2 కాంగ్రెస్ చేతిలో ఉన్నాయి. ఈ ఏడాది మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరగనుండటంతో ఈ లోక్సభ ఎన్నికల్లో గెలిచి తమ బలాన్ని నిరూపించుకోవాలని ఇరు పార్టీలు చూస్తున్నాయి. నాగ్పూర్ లోక్సభ స్థానం ఒకప్పుడు కాంగ్రెస్ కు కంచుకోటగా ఉండేది. ఇప్పటి వరకు 17 సార్లు సార్వత్రిక ఎన్నికలు జరగ్గా 13 సార్లు కాంగ్రెస్ విజయం సాధించింది. భాజపా కేవలం 3 సార్లు మాత్రమే గెలిచింది. గత రెండు ఎన్నికల్లో భాజపానే విజయడంకా మోగించింది. గత రెండు దఫాలు నితిన్ గడ్కరీ ఇక్కడి నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. నాగ్పూర్లో 1996లో తొలిసారి గెలిచిన భాజపా దాదాపు 18 ఏళ్ల తర్వాత 2014లో విజయం సాధించింది. 2014లో 7 సార్లు ఎంపీ కాంగ్రెస్ నేత విలాస్ ముత్తేవార్ను 2,84,000 ఓట్ల తేడాతో ఓడించిన గడ్కరీ 2019లో ప్రస్తుత మహారాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు నానా పటోలేపై 2,16,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని నితిన్ గడ్కరీ భావిస్తున్నారు.
ఆర్ఎస్ఎస్కు అత్యంత విశ్వాసపాత్రుల్లో ఒకరిగా నితిన్ గడ్కరీకి పేరుంది. ప్రధాని మోదీకి ప్రత్యామ్నాయంగా గడ్కరీని చాలా మంది చూస్తుంటారు. ముక్కుసూటిగా మాట్లాడే తత్వం కలిగిన నితిన్ గడ్కరీ నాగ్పూర్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. పలు మౌలిక వసతుల ప్రాజెక్టులను తీసుకొచ్చారు. ఇవి ఎన్నికల్లో ఆయనకు కలిసొచ్చే అంశాలని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గత పదేళ్లలో నియోజకవర్గ ప్రగతికి చేసిన కృషే తనను మళ్లీ గెలిపిస్తోందని గడ్కరీ ధీమాగా ఉన్నారు. తాను ఎవరి దగ్గరికి వెళ్లి ఓట్లు అడగనని, అయినా 5 లక్షల మెజార్టీతో విజయం సాధిస్తానని ఇటీవల ఆయన చేసిన వ్యాఖ్యలే అందుకు నిదర్శనం. మౌలిక వసతుల ప్రాజెక్టులు బాగానే ఉన్నా నిరుద్యోగిత, ద్రవ్యోల్బణం వంటివి గడ్కరీకి కొంత ప్రతికూలంగా మారే అవకాశాలున్నాయి. నియోజకవర్గంలో దళిత, కున్బీ, హల్బా, ముస్లిం వర్గాల ఓటర్లు దాదాపు 12 లక్షల వరకు ఉన్నారు. వారి మద్దతును దక్కించుకోవడం ఆయనకు చాలా కీలకమని అంటున్నారు. అటు కాంగ్రెస్కు సిపిఐ మద్దతిస్తోంది. స్థానిక సమస్యలు, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం వంటి సమస్యలను ప్రధాన అస్త్రాలుగా చేసుకుని కాంగ్రెస్ అభ్యర్థి వికాస్ ఠాక్రే ప్రచారం చేస్తున్నారు. వికాస్ ఠాక్రే స్థానికుడు కావడంతో విజయం కోసం గడ్కరీ శ్రమించక తప్పదని విశ్లేషకులు భావిస్తున్నారు.